నల్గొండ పట్టణం బోయవాడలోని కృపా మీ సేవా సెంటర్ యాజమాన్యం నిర్లక్ష్యం వలన నవంబర్ 23 తేదీ జరిగిన GNM పరీక్షను తాను రాయలేకపోయానని నల్గొండ పట్టణం 29వ వార్డు లైన్వాడకు చెందిన నాగుల మంగమ్మ అలియాస్ పరంగి మంగమ్మ సోమవారం తెలిపారు. పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి కృపా మీ సేవా సెంటర్కి సెప్టెంబర్లో వెళితే GNM registration చేశారని, పరీక్షకు అప్లై చేసే విధానం ఇది కాదని తాను పలుమార్లు అడిగినప్పటికీ సిస్టమ్ అప్డేట్ అయిందని, అప్డేట్ వర్షన్ ఇదే అని, రోజు ఎన్నో చేస్తుంటాం, నాకు తెలీదా అని వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని తెలిపారు. నల్గొండ పట్టణం బోయవాడలోని కృపా మీ సేవా సెంటర్ యాజమాన్యం నిర్లక్ష్యం వలన నవంబర్ 23 తేదీ జరిగిన GNM పరీక్షను తాను రాయలేకపోయానని నల్గొండ పట్టణం 29వ వార్డు లైన్వాడకు చెందిన నాగుల మంగమ్మ అలియాస్ పరంగి మంగమ్మ సోమవారం తెలిపారు. పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి కృపా మీ సేవా సెంటర్కి సెప్టెంబర్లో వెళితే GNM registration చేశారని, కానీ తప్పుగా చేయడం వలన తనకు హాల్ టికెట్ రాలేదని తెలిపారు. అడిగితే మీ సేవా సెంటర్ నిర్వాహకుడు సూరారపు సైదులు అలియాస్ రవి అప్పుడు ఎగ్జామ్కి అప్లై చేయలేదని, పొరపాటు జరిగిందని, హైదరాబాద్కి ఈమెయిల్ పెడతామంటూ తనను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. నవంబర్ 22 తేదీ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దృష్టికి తీసుకెళ్లగా ఈ విషయమై విచారణ చేయాలని ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ దుర్గారావుని ఆదేశించారని తెలిపారు. తాము దుర్గారావుని పలుమార్లు కలిసినప్పటికీ ఆయన నెల రోజులుగా తాత్సారం చేస్తూ కలెక్టర్కి రిపోర్ట్ ఇవ్వకుండా నెల రోజుల తర్వాత తనను మీడియా వారితో రాజకీయ పార్టీల వారిని తీసుకొచ్చి బెదిరిస్తున్నారని, కలెక్టర్కి తప్పుడు సమాచారం ఇస్తున్నాడని, తాను కేవలం మీ సేవా సెంటర్ని మూసివేయాలని కోరానని తెలిపారు. తన భర్త చనిపోయాడని, తనకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని కన్నీటి పర్యంతమయ్యారు. మాజీ కౌన్సిలర్ సిపిఎం నాయకులు అవుటర్ రవీందర్ మాట్లాడుతూ మీ సేవా సెంటర్లకు జాబులకు అప్లై చేసే అర్హత లేకున్నప్పటికీ అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని, వారికి ఈ డిస్టిక్ మేనేజర్ దుర్గారావు వత్తాసు పలుకుతూ బాధితులను దోషులుగా కలెక్టర్ ముందు చిత్రీకరిస్తున్నాడని, నెల రోజులుగా కలెక్టర్కి రిపోర్టు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడని, మీ సేవా సెంటర్ వారితో కుమ్మక్కై మంగమ్మకు అన్యాయం చేస్తున్నారని, న్యాయం జరగకపోతే తమ పార్టీ తరఫున ఎంతవరకైనా పోరాటం చేస్తామని, కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు. 2019లో ఈడీఎంగా ఉన్న దుర్గారావును పలు ఆరోపణలతో సూర్యాపేటకు బదిలీ అయ్యారని, అక్కడ కూడా కలెక్టర్ తిరస్కరించడంతో మళ్లీ జనగాంకి బదిలీపై వెళ్ళి అక్కడ 4 ఏళ్లు ఉద్యోగం చేసిన అనంతరం మళ్లీ ఇప్పుడు నల్గొండకు వచ్చినప్పటికీ అదే ఆరోపణలు వస్తుండడం గమనార్హం.
నమస్కారం అండి. మాది నల్గొండ లైన్వాడి 29వ వార్డు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో నేను GNM చేసి 15 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో అప్లై చేయడానికి అని చెప్పేసి కృపా మీ సేవా సెంటర్కి వెళ్ళాను. బోయవాడలో ఉన్నటువంటి కృపా మీ సేవా సెంటర్కి వెళితే అక్కడ ఉన్నటువంటి ఆ కృపా మీ సేవా సెంటర్ వాళ్ళు అప్లై చేస్తామని చెప్పేసి నా సర్టిఫికెట్లు అన్నీ తీసుకొని అప్లై చేయకుండా రెన్యువల్ చేసినారు. రిజిస్ట్రేషన్ కోసం రెన్యువల్ చేసినారు. ఇదేంటి ఇలా చేశారని పలుమార్లు అడిగినా కూడా అది అంతే ఉంది, ఇప్పుడు అట్లనే చేస్తున్నారు అప్లికేషన్, మీరు చేసి మేము చేసింది కరెక్టే అని నాకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేయండి అని నేను అడగగా వాళ్ళు చూసి మిస్టేక్ అయింది మేడం, మేము రిజిస్ట్రేషన్ చేసినామని చెప్పారు. ఇదేంది ఇలా ఎందుకు ఇట్లా చేశారని అంటే మీకు హాల్ టికెట్ తెప్పిస్తామని నెగ్లెక్ట్ సమాధానం చెప్పి 3 డేస్ నన్ను 3 రోజుల వరకు కృపా మీ సేవ సెంటర్ చుట్టూ తెప్పించినారు. నెగ్లెక్ట్గా సమాధానం చెప్పారు. లాస్ట్కి మేము కలెక్టర్ మేడం దగ్గరకు వచ్చి మేము అప్లికేషన్ ఇస్తే చూస్తామమ్మా, చర్య తీసుకుంటామని చెప్పేసి అన్నారు. వెంటనే మీ సేవా సెంటర్కి డైరెక్టర్ అయినటువంటి దుర్గారావు సార్కి అప్పగించారు ఇదే విషయాన్ని. అప్పగిస్తే సార్ ఉండి మీకు న్యాయం చేస్తామా చూస్తామా అన్నారు. దయచేసి కలెక్టర్ మేడంకి ఈ విషయాన్ని మరలా ఒకసారి తెలియపరిచి ఈడిఎం అయినటువంటి ఆ దుర్గారావు సార్ మీద కృపా మీ సేవా సెంటర్ మీద చర్య తీసుకోగలరని నేను మరీ మరీ మనవి చేసుకుంటున్నాను. లేని ఎడలా నేను సూసైడ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నాకు అన్యాయం జరిగింది. నేను ఎంతో ప్రిపేర్ అయ్యి ఎంతో కష్టపడి చదువుకొని ఎగ్జామ్ రాద్దామన్న ఆశతో, ఉపాధి అవకాశం ఉంటుందన్న ఆశతో నేను వచ్చాను. కానీ ఇలాంటి న్యాయం అయితే ఇక్కడ జరగట్లేదు. నేను ఒక మాట ఏంటంటే ఏమైనా న్యాయం చేస్తారేమో అన్న ఉద్దేశంతో ఏదైనా జాబ్ ఇప్పిస్తారా అని అడిగాను. ఆ సాకుతోటి జాబ్ ఇప్పియమంటుందని చెప్పేసి మీడియా వాళ్ళని తీసుకొచ్చి బెదిరిస్తుందని చెప్పేసి దుర్గారావు సార్ నా మీద ఆరోపణలు చేస్తున్నారండి. ఇది కరెక్ట్ కాదు.
నల్లగొండ పట్టణానికి 29వ వార్డుకు చెందిన Parangi Mangamma, wife of Naresh late. ఈ అమ్మాయి 15 సంవత్సరాల కింద GNM చేసింది, ఎక్స్పీరియన్స్తో కూడుకున్నది. మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ స్టాఫ్ నర్సు ఉద్యోగాల సందర్భంగా ఆ అమ్మాయి నోటిఫికేషన్ తెల్లారి రెండో రోజు వెళ్ళి అమ్మాయి దరఖాస్తు చేసుకోవడానికి పోయింది కృప ఈ మీ సేవ కేంద్రానికి. కానీ అక్కడ పోయిన తర్వాత వారి నిర్వాహకులు ఈ అమ్మాయికి సంబంధించింది ఎగ్జామ్ కోసం అప్లై చేయకుండా ఈ అమ్మాయి రిజిస్ట్రేషన్ కోసం దాన్ని అప్లై చేయడం వల్ల ఈ అమ్మాయి ఈరోజు చదువుకుంది 3 నెలల నుంచి కోచింగ్ పోయి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్న సందర్భంలో వాళ్ళు ఎగ్జామ్కు ప్రిపేర్ చేయకుండా అప్లై చేయకుండా వేరే దానికి అప్లై చేసి రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేసి ఈ అమ్మాయిని మోసం చేయడం వల్ల అదే విషయాన్ని కలెక్టర్ గారికి పోయిన నెల ఈ నెల 22వ తారీఖు నాడు దరఖాస్తు పెట్టుకున్నారు. నాకు ఇట్లా మోసం జరిగింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి గత నెల రోజులుగా తిరుగుతున్నా కూడా కలెక్టర్ గారు సంబంధించిన ఆ డిపార్ట్మెంటు, కంప్యూటర్ సంబంధించిన డిపార్ట్మెంటు ఈడిఎం సంబంధించిన దుర్గారావు గారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, దాని తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం అని చెప్పేసి సాకు చెప్పడం ఇలాంటివి జరుగుతున్నాయి. వారి మీద అదేవిధంగా కృప సంబంధించిన మీ సేవ మీద, అదేవిధంగా దుర్గారావు మీద యాక్షన్ తీసుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ అమ్మాయికి నష్టపోయిన ఈ అమ్మాయికి మంగమ్మకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు నాగుల కరుణ, మాది లైన్వాడ. నా కొడుకు చనిపోయిన, మా కోడలకు 10,000 అప్పు తెచ్చి కోచింగ్ ఇప్పించిన. నా కొడుకు చనిపోయింది కాబట్టి ఆమె చదువుకుంది కాబట్టి ఆమెకి ఏమైనా ఉపాధి రాగలదని మేము అప్పు చేసైనా 10,000 పెట్టి ఆమె కోచింగ్ ఇప్పించిన. కోచింగ్ ఇప్పిస్తే అక్కడ హాల్ టికెట్ కోసానికి పోయి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుంటే హాల్ టికెట్ రాకుండా రిజిస్ట్రేషన్ చేసిండు ఆయన, ఫైల్ రిజిస్ట్రేషన్ చేసిండు. అది ఆ రోజు తను మిస్టేక్ అయిందని మేము ఈ రోజు దాకా నెల రోజు తను తిరుగుతున్నా. నా కోడల్ని తీసుకొని నేను ఎన్నిసార్లు తిరిగినా కానీ ఎవరి నుంచి స్పందన రావట్లేదు. ఇప్పుడు నా కోడలు నా పిల్లలు రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు మాకు ఎవరు పెట్టేటోళ్ళు కూడా దిక్కులేరు. ఇప్పుడు నన్ను కూడా ఆమెనే సాధాలి. అందుకోసానికి కార్యక్రమంగా దయచేసి ఏదైనా ఒక చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.